హలో ఫ్రెండ్స్, నమస్తే. తెలంగాణ 6 గ్యారంటీల పథకాల కోసం డోర్ టు డోర్ సర్వే రెడీ చేసుకోండి. తెలంగాణ ప్రభుత్వం ప్రజాపాలన భాగంగా అభయహస్తం దరఖాస్తును తీసుకుంది. ఈ దరఖాస్తులతో అప్లై చేసుకున్న వారికి అర్హతలు ఉన్నాయో లేదో తెలుసుకునేందుకు డోర్ టు డోర్ సర్వే చేస్తుంది. అందువల్ల దరఖాస్తుదారులు తమ ఇళ్లలో ఏం కలిగి ఉండాలో తెలుసుకుందాం. తెలంగాణ ప్రభుత్వం 6 గ్యారంటీ పథకాలు మహాలక్ష్మి ఉచిత బస్సు ప్రయాణం, రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాలను అమలు చేసింది. మరో 2 పథకాలైన 200 యూనిట్ల ఉచిత విద్యుత్, 500కే గ్యాస్ సిలిండర్ కూడా అమలు చేయాలని ప్రిపేర్ అవుతున్నట్లు తెలిసింది. అయితే ఈ పథకాలకు ఎవరిని అర్హులుగా ఎంపిక చేయాలనే అంశంపై కాంగ్రెస్ ప్రభుత్వం డిసెంబర్లో అభయహస్త అప్లికేషన్ తీసుకుంది. తెలంగాణ వ్యాప్తంగా కోటి మందికి పైగా అభయహస్తం దరఖాస్తులతో అప్లై చేసుకున్నవారు మరి వారిలో ఎవరు అర్హులని తేల్చే పనిలో ఉన్నారు. అధికారులు అయితే దరఖాస్తులు తమ ఎంపికయ్యాయో లేదో తమ అప్లికేషన్ స్టేటస్ ఎలా తెలుసుకుంటామో వీల్లేదు. ఇప్పుడు ప్రజాపాలన వెబ్సైట్ కూడా అమలు చేస్తున్న విషయం తెలిసిందే. అయితే తెలంగాణ ప్రభుత్వ సిబ్బంది త్వరలో దరఖాస్తులు ఇంటికి వెళ్ళి వివరాలు సేకరిస్తారు. ఆ తర్వాత లబ్ధిదారుల ఎంపిక జరుగుతుంది. అయితే ఇలా ఇంటికి వచ్చే అధికారులు దరఖాస్తుదారుల నుంచి పూర్తి వివరాలు తెలుసుకుంటారు. అలాగే దరఖాస్తుదారులు ఇచ్చిన పత్రాలను పరిశీలిస్తారు. అదే సమయంలో కొన్ని ఐడీలు, ప్రూఫ్లు కూడా చూపించమని కోరే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల అప్లై చేసుకున్నారు తమ దగ్గర అన్ని ఐడీలు, ప్రూఫ్లు సిద్ధంగా ఉంచుకోవడం మంచిది. ఏమడుగుతారు? అభయహస్తం కోసం అప్లై చేసుకున్నారు తమ దగ్గర అడ్రస్ ప్రూఫ్ కలిగి ఉండాలి. అలాగే వారి వయసు 18 నుంచి 65 సంవత్సరాల మధ్య ఉండాలి. ఇందుకోసం ఆధార్ లేదా వయసు నిర్ధారిత పత్రాన్ని చూపించాల్సి ఉంటుంది. అలాగే వార్షిక ఆదాయం 1.5 లక్షలకు మించి ఉండకూడదు. అందువల్ల ఆదాయ ధృవీకరణ పత్రం దగ్గర ఉంచుకోవాలి. ఇంకా అభయహస్తం అప్లికేషన్తో పాటు ఏ పత్రాలు సబ్మిట్ చేస్తారో వాటి ఒరిజినల్ పత్రాలు కూడా దగ్గర ఉంచుకోవాలి. ప్రభుత్వ సిబ్బంది ఎప్పటి నుంచి ఇళ్ళకి వస్తారో ఇంకా అధికారిక తేదీ ప్రకటించలేదు. అయితే వారు వచ్చినప్పుడు మాత్రం పరిశీలన చాలా వేగంగా చేస్తారు. అన్నీ త్వరగా పరిశీలిస్తారు. ఎక్కువ టైం ఇవ్వరు. అందువల్ల వారు వచ్చాక అన్ని పత్రాలు రెడీ చేసుకునే కంటే ముందుగానే అన్ని సిద్ధంగా ఉంచుకుంటే త్వరగా పని అయిపోతుంది. తద్వారా అధికారులు ఏమాత్రం ఇబ్బంది లేకుండా అన్నీ పరిశీలించి సంతృప్తి చెందుతారు. వారు కోరిన పత్రాలను చూపిస్తే లబ్ధిదారులుగా ఎంపిక అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.